హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మధు కావ్యం ఎపిసోడ్స్ రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళు ఒక చిన్న లైక్, మరొక చిన్న కామెంట్తో ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఎపిసోడ్ని మొదలు పెట్టుకుందామా? మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ 13. ఇంకా స్వయంగా తమ ప్రాణానికి ప్రాణమైన మధుకర్ ఇండియా వెళ్తాను అని పట్టుపట్టిన తరువాత రేవతి ఊరుకుంటుందా? అశ్విన్ని ప్రశాంతంగా అక్కడే ఉండనిస్తుందా? కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో గెట్ బ్యాక్ పెవిలియన్ అన్నట్లు తాను విడిచిపెట్టి వెళ్ళిపోయిన ఇండియాకి సకుటుంబ సపరివార సమేతంగా వచ్చి ఇక్కడ కూడా బిజినెస్ మొదలు పెడదామంటూ కాస్త ఎక్కువగానే ప్రెజర్ చేయటం మొదలుపెట్టింది రేవతి. డాడ్ విన్నారు కదా, ఈవెన్ మామ్కి కూడా ఇండియా వచ్చేయాలని ఉంది. మీరు మాత్రమే ఎందుకు ఇలా పట్టుపడుతున్నారు? అయినా అది మీ పర్సనల్ విషయం అనుకోండి, I don't interfere in it. But వచ్చేస్తే అందరికీ బాగుంటుంది కదా డాడ్. అయినా ఎప్పుడూ ఒకేలా ఉండడానికి ఇదేమైనా సీరియల్లో క్యారెక్టరా? జస్ట్ చేంజ్ అవుతూ ఉండాలి డాడ్. అయినా మీకు తెలియంది కాదు కదా డాడ్, లైఫ్లో థ్రిల్ ఇంకా చేంజ్ ఉంటేనే చాలా బాగుంటుంది. అన్ని రకాలు తెలుస్తాయి, అందరినీ మేనేజ్ చేయడం కూడా ఎలానో ఈజీగా అర్థమవుతుంది అంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు మధుకర్. అలాగే అవును అశ్విన్, ప్లీజ్ ఒక్కసారి ఇండియా వెళ్దాం. ఆ దేశాన్ని మిస్ అయ్యి చాలా సంవత్సరాలైంది. నిజం చెప్పు, నీకు కూడా మనసులో ఇండియా వెళ్ళాలి అని లేదా? అంది రేవతి ఆశగా అశ్విన్ వైపు చూస్తూ. ఇండియా వెళ్ళాలని లేక ఏం, అశ్విన్కి మస్తుగా ఈ ఆలోచన ఎప్పటినుంచో ఉంది. కానీ ఏం చేస్తాం, తను చేసిన ఒక చిన్న పొరపాటు తనని ఇండియా అనే ఆలోచన కూడా చేయకుండా దూరం చేస్తోంది. ఇండియా వెళ్తే ఎక్కడ నిజం తెలుస్తుందో, ఇంకెక్కడ రేవతి తనకు దూరం అవుతుందో అన్న ఆలోచనే తనని ఇండియా రానివ్వటం లేదు. ఫ్యామిలీ అంతా వెళ్లకుండా పోనీ మధుకర్ని సింగిల్గా పంపించి తన సరదా తీరిన తరువాత రిటర్న్ వచ్చేస్తాడు కదా అనుకుందామంటే తనకి కూడా ఒక మనిషి ఉండాల్సిన పరిస్థితి. అది బయటకైతే చెప్పలేకపోతున్నాడు అశ్విన్. కానీ తన గురించి చాలా కేర్ తీసుకుంటున్నాడు అశ్విన్. ఎప్పుడూ మధుకర్ గురించే ఆలోచిస్తూ తనకి ఒక నీడలా వెన్నంటే ఉంటాడు. కాబట్టి తనని సింగిల్గా విడిచిపెట్టే అవకాశం కూడా లేదు. అందుకే పాపం తల పగిలిపోయేలా ఆలోచిస్తూ కూర్చున్నాడు అశ్విన్. కానీ మధుకర్ రేవతి విడిచిపెట్టడమే లేదు. ఏంటి అశ్విన్ మాట్లాడవు, ఇండియా వెళ్దామా అంటూ మళ్ళీ మొదలుపెట్టింది రేవతి పాడిందే పాటరా పాసిపల్ల దాసరా అన్నట్టు. ఏంటి డాడ్ మరీ చిన్నపిల్లల్లా మారం చేస్తున్నారు? ఎప్పుడో నేను పుట్టినప్పుడు ఇండియాని విడిచిపెట్టి వచ్చేసామంటున్నారు. ఇన్ని సంవత్సరాలయ్యింది కదా, ఇంత దూరంలో ఎలా ఉండగలుగుతున్నారు? అక్కడ మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్ అంతా మీ గురించి ఎదురు చూస్తూ ఉంటారు కదా డాడ్. మీకు కూడా వాళ్ళని కలవాలని, వాళ్ళతో మాట్లాడాలని ఉంటుంది కదా మనసులో. అయినా ఇన్ని సంవత్సరాలు ఎలాగో గడిపేశారు, ఇప్పుడైనా ఒకసారి ఇండియా వెళ్తే బాగుంటుంది కదా. థింక్ పాజిటివ్ డాడ్ అంటూ బలవంత పెట్టడం మొదలుపెట్టాడు మధుకర్ కూడా. ఇక అశ్విన్కి వేరే గత్యంతరమే లేకపోయింది. అందుకే ఇండియా వెళ్ళటానికైతే ఒప్పుకున్నాడు. కానీ ఒక షరతు పైన మాత్రమే. ఆ షరతు ఏంటంటే, సరే మీరంతా చెప్పినట్లు నేను ఇండియాకి వస్తాను, అక్కడ బిజినెస్ ఎక్స్పాన్షన్ కూడా చేద్దాం, నేను కాదనను, but only on one condition. అదేంటంటే మనం ఇండియాలో మహారాష్ట్ర వెళ్తున్నాం, ముంబైలోనే ఉండబోతున్నాం, ముంబైలోనే మన కొత్త బిజినెస్ ఎక్స్పాన్షన్ కూడా చేయబోతున్నాను. అది మీ అందరికీ ఇష్టమైతేనే నేను కూడా ఇండియా వచ్చేది అంటూ పెదాలు బిగించి కనుబొమ్మలు ముడుచుకుని చెప్పాడు అశ్విన్ ఫైనలైజ్ చేసినట్లుగా. పాపం ఇద్దరికీ ఆ మాట ఇష్టం లేదు. అందుకే అదేంటి అశ్విన్ మళ్ళీ అలా, ఆంధ్ర వెళ్దాం, అక్కడ చాలా బాగుంటుంది కదా అన్న రేవతి వైపు కాస్త కోపంగానే చూశాడు మన అశ్విన్. ఇక వీళ్ళందరి మాటలు వింటున్న వర్మగారు కాస్త ఆలోచనలో పడ్డారు. ఇంతలో అశ్విన్, చెప్పాను కదా ఇండియా వెళ్ళాలి అంటే అది ముంబైలోనే ఉండాలి, అదర్వైజ్ ఇండియా వెళ్లేందుకు ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఈవెన్ మధు నువ్వు కూడా వెళ్ళటానికి వీల్లేదు, జాగ్రత్త అంటూ మొండి పట్టుదల పట్టినట్టుగా భీష్మించుకుని కూర్చున్నాడు అశ్విన్. ఇక తను మౌనంగా ఉండి లాభం లేదు అనుకున్నాడో ఏమో తెలియదు, కానీ వాళ్ళు చెప్పినట్టుగా వినకపోతే వాళ్ళు హర్ట్ అవుతారు. అందుకే పాపం అశ్విన్ బాధ. ఇంతకీ తన బాధ ఏంటంటే ముంబైలోనైతే ఎవరూ తెలియదు కాబట్టి రేవతికి మధుకర్కి నిజం తెలిసే అవకాశం కూడా ఉండదు. పైగా తను కొంతకాలం ముంబైలో చదువుకున్నాడు కాబట్టి అక్కడ తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. అందుకే అక్కడికే వెళ్దామని పట్టుబట్టాడు. మధు అలాగే రేవతి మీ ఇద్దరూ ఒక మెట్టు దిగడం మంచిది. పాపం అల్లుడు గారు ఇండియా రాను అన్నవాళ్ళు మీ గురించే రావడానికి ఒప్పుకున్నారు కదా, ఇక తను చెప్పిన దగ్గరికే వెళ్ళటం మంచిది అన్నారు వర్మ బాగా ఆలోచించి. అప్పటికే ముంబైలో అమ్మాయిలు చాలా కలర్ఫుల్గా ఉంటారని, ఆల్మోస్ట్ ఇండియన్ ఇండస్ట్రీలో ఎక్కువ మంది ముంబై అమ్మాయిలే హీరోయిన్స్గా రాజ్యమేలుతున్నారని తెలుసుకున్న మధుకర్ నో అనేందుకు సాహసించలేదు. ఎంతైనా తన లైఫ్ స్టైల్కి సెట్ అవ్వాలంటే ఆ మాత్రం మోడర్న్గా ఉండే అమ్మాయిలు, వెస్ట్రన్ కల్చర్కి అలవాటు పడ్డవాళ్ళు ఉండాలి కదా, అది బాబుగారి ఆశ.
మొదట ఇండియా అంటూ వెళ్ళడం జరిగితే ఆ తరువాత నెమ్మదిగా ఆంధ్ర వెళ్లేందుకు కూడా ఆలోచించుకోవచ్చు అనుకున్న రేవతి అశ్విన్ మాటకు ఊ కొట్టి ఒప్పుకుంది. ఇక ఆ విధంగా ఇక్కడ బిజినెస్ వ్యవహారాలన్నీ వర్మ అతని భార్యకు అప్పచెప్పి అశ్విన్ తన భార్యా బిడ్డలతో ఇండియా పయనమైపోయాడు. ఆఫ్కోర్స్ ఇండియాకి వెళ్తున్నందుకు అశ్విన్కి కూడా చాలా సంతోషంగానే ఉందిలేండి. ఎంతైనా తను పుట్టి పెరిగిన దేశం కదా. ఎన్ని సంవత్సరాలు ఎంత గౌరవంగా పై దేశంలో బ్రతికినా తన దేశంలో తను ఉంటే వచ్చే సంతోషమే వేరు కదబ్బా. ఎంతైనా పరాయి దేశం పరాయిదే, ఎప్పటికీ ఆ దేశాన్ని నా దేశం అనుకోలేం కదా. అది తన ఇన్నర్ ఫీలింగ్. ఇదిలా ఉంటే ఏంటిది, ఎంతసేపు కావ్యాంజలి మధుకర్ గురించేనా, మన ఫ్యామిలీ స్టార్ అయిన మాధవ్ గురించి ఏమీ స్టోరీ లేదా అని విసుక్కుంటున్నారు కదా. ఎందుకు లేదండి, మాధవ్ అంటే కేర్ ఆఫ్ కుటుంబం, కుటుంబం అంటే మాధవ్, అది అందరికీ తెలిసిందే కదా. మరి అటువంటప్పుడు మన ఫ్యామిలీ స్టోరీలో ఈ ఫ్యామిలీ స్టార్ని ఎలా విడిచిపెట్టేస్తామనుకుంటున్నారు? అందుకే ఈ ఎపిసోడ్లో మాధవ్ ఎంట్రీ మామూలుగా ఉండదు, వేరే లెవెల్లో ఉంటుంది. అయినా మాటలతోనే టైం వేస్ట్ ఎందుకండి, తినబోతూ రుచెందుకు అన్నట్లు ఇక మాధవ్ స్టోరీ మొదలు పెట్టుకుందామా మనం? హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ చదువుని కంటిన్యూ చేస్తూ ఆనందంగా లైఫ్ని లీడ్ చేస్తున్నాడు మాధవ్. అలా ఒకరోజు మాధవ్ తన స్నేహితులతో మాట్లాడుకుంటూ స్కూల్ నుండి బయటకు వస్తున్నాడు సరదాగా. ఇంతలో స్కూల్ గ్రౌండ్లో శ్వేతను ఇద్దరు అబ్బాయిలు అల్లరి పెట్టడం చూశాడు. ఇంతకీ శ్వేత ఎవరు అనుకుంటున్నారు కదా, అదేనండి మన మాధవ్ పెద్ద అత్తయ్య ఉంది కదా, తన చిన్న కూతురే శ్వేత. మాధవ్ పెద్ద అత్త అయిన హేమకు ఇద్దరు కూతుర్లు. ఆ ఇద్దరిలో పెద్ద కూతురు పేరు శిల్ప, చిన్న కూతురు పేరు శ్వేత. అలాగే చిన్న అత్తయ్య అయిన హిమజకు కూడా ఇద్దరు పిల్లలు. అందులో ఒక కూతురు పేరు సుష్మా, ఇంకొక కొడుకు ఆల్రెడీ ఎంట్రన్స్ ఇచ్చాడుగా చంద్రబోస్. అదేనండి మన మాధవ్కి ఆపోజిట్లో ఎప్పుడూ పోరాడుతూ ఉండే మన బోస్గాడు అన్నమాట. శ్వేత పేరుకు తగ్గట్టుగానే శ్వేతవర్ణంలో ఉంటుంది. చూడటానికి కుందనపు బొమ్మల అందంగా కనిపిస్తుంది. అందులోనూ వయసులోకి వస్తోంది కదా, కాబట్టి ఇంకాస్త ముద్దుగా ఉంది. మరి ఇన్ని గుడ్ క్వాలిటీస్ ఉన్న తర్వాత ఆ మాత్రం బ్యాడ్ బాయ్స్ వెంటపడరా ఏంటి? అందుకే సరదాగా ఏడిపిస్తున్నారు. అల్లరి ఆట పట్టించడం కొంతవరకు ఓకే, కానీ లెక్కకు మించి జరిగితే ఎవరికైనా కోపం పీక్స్కి వెళ్తుంది కదా.
ఆ తుంటరి పిల్లలిద్దరూ సరదాగా ఆట పట్టించడం నుండి ఇంకాస్త ముందుకు వెళ్ళి ఆమె చున్నీ పట్టుకున్నారు. అంతే, గాలి వేగంతో అక్కడ ప్రత్యక్షమయ్యాడు మన మాధవ్. చున్నీ వదలరా అంటూ గుడ్లు పైకి మిటకరించి చూస్తూ కోపంగా స్కూల్ బ్యాగ్ పక్కన పెట్టి రెండు చేతులు నడుంపై పెట్టుకుని చెప్పాడు మాధవ్. ఏంట్రా ఏదో పెద్ద హీరోలా అంత బిల్డప్ ఇస్తున్నావు? ఏంటి ఇప్పుడు నేను చూసి భయపడాలా, ఉచ్చపోసుకోవాలా మేము? పోరా పొట్టి బుడంకాయ్ అంటూ నవ్వాడు అల్లరి పెడుతున్న వాళ్ళలో ఒకడు. అరే మాట్లాడే ముందు ఎవరితో ఎవరిలో ఎంత పవరుందో చూసుకొని మాట్లాడండి. ఉల్లిపాయ కూడా నాలా పొట్టిగానే ఉంటుంది, కానీ కొరుకు తింటే ఘాటు నశాలానికి అంటుకుంటుంది, కళ్ళంట కన్నీరు పరిగెత్తేలా చేస్తుంది, అర్థమైందా అంటూ వేరే లెవెల్లో హీరోలో ఒక మాస్ డైలాగ్ కూడా వదిలాడు. చేతివేలు చూపిస్తూ నాలుక మడతపెట్టి మన మాధవ్. విన్నావు కదరా, ఈ బుడ్డోడికి మనకి కన్నీళ్లు పెట్టిస్తాడంట, అయితే ఇప్పుడు ఈ అమ్మాయి చున్నీ వదిలేసి ఇలా చేయి పట్టుకుంటే ఏం చేస్తాడో అంటూ చాలా రెచ్చిపోయాడు మరొక తుంటరి. అంతే, పళ్ళు బిగించి పటపటా శబ్దం వచ్చేలా కొరుకుతూ కళ్ళెర్రజేసి కిందకి వంగుని తన స్కూల్ బ్యాగ్లో ఉన్న బ్యాట్ తీసి ఆపకుండా చిత కొట్టుడు కొట్టాడు మాధవ్. అంతే, ఇద్దరూ లబోదిబోమంటూ అరవడం మొదలుపెట్టారు. అందులో ఒకడు కాస్త బలంగా ఉండడంతో తిరిగి మాధవ్ పని పడదాం అనుకున్నాడు. బలంగా మాధవ్ని కిందకి తోశాడు. కాస్త దూరంగా వెళ్ళిన మాధవ్ కిందన పడకుండా తనని తాను తమాయించుకుని లేచి ముఖంపై పడుతున్న ఎయిర్ని ఉఫ్ అని నోటితో ఊదుకుంటూ కింద పడ్డ తన బ్యాట్ తీసుకుని కొట్టడానికి వచ్చాడు. కానీ ఆ బలంగా ఉన్నవాడు బ్యాట్ని అడ్డుకుని మాధవ్ని కొట్టడానికి చేయి చాపాడు. ఇంతలోనే అటుగా ప్రిన్సిపల్ రావడంతో నోరెత్తకుండా అక్కడి నుండి పారిపోయారు వాళ్ళిద్దరూ. విషయమంతా చూసిన ప్రిన్సిపల్ మాధవ్ని పిలిచి, గట్టోడివే, ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి వాళ్ళు నిన్ను విడిచిపెట్టేశారు, నెక్స్ట్ టైం వాళ్ళిద్దరూ నీ మీద అటాక్ చేస్తే ఏం చేస్తావురా అన్నారు ప్రిన్సిపల్. ఎప్పుడైనా ఎక్కడైనా ఈ మధుకి భయమే లేదు అంటూ క్రాఫ్ పక్కకి చేతులతో సెట్ చేసుకుంటూ మళ్ళీ ఒక మాస్ డైలాగ్ చెప్పేందుకు సిద్ధపడిన తనకి, మధు అన్న పేరు ఇంకొక్కసారి నీ నోటి వెంట వచ్చిందా పిడత పగలగొడతా జాగ్రత్త, సాక్షాత్తు ఆ కృష్ణ పరమాత్ముడు పేరైన మాధవ్ ఎంత అందంగా ఉంటుందో అన్న ధనలక్ష్మి మాటలు గుర్తుకు వచ్చి, సారీ సార్, ఈ మాధవ్కి ఎవరి దగ్గర భయమే లేదు, నా జోలికి వచ్చినా నా అక్కల జోలికి వచ్చినా తాట తీస్తా వాళ్ళకి అని నవ్వుతూ బ్యాగ్ వేసుకుని తన అక్క చేయి పట్టుకుని ఇంటికి బయలుదేరాడు. ఇదేంట్రా బ్యాట్తో చితకబాదితే ప్రిన్సిపల్ అంత మెల్లిగా మాట్లాడారు అని ఆశ్చర్యపోతున్నారు కదా. అది కర్ర బ్యాట్ కాదండి బాబు, ఇటువంటి సిచ్యువేషన్లో పనికొస్తుందని ఒక రబ్బర్ బ్యాట్ సిద్ధంగా ఉంచుకున్నాడు అనమాట మన మాధవ్. ఇదేంటి మంచితనానికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండే మాధవ్ ఇలా ఇంత వైలెంట్గా ప్రవర్తిస్తున్నాడని ఆశ్చర్యపోతున్నారు కదా. అందమైన అక్క చెల్లెళ్ళు ఉన్న తర్వాత ఆ మాత్రం ముందు వెనక చూసుకోవాలి కదా. అయినా ఏంట్రా మాధవ్ నీ కోపం, వాళ్ళు నిన్నేమైనా చేసుంటే అంటూ తన బుజ్జి తమ్ముణ్ణి బుజ్జగిస్తూ అడిగింది శ్వేత.
అక్క, నన్ను ఎవరో ఏదో చేస్తారన్న భయమే లేదు, కానీ నువ్వు కూడా మాధవ్ అని పిలుస్తూ ఉంటే మాత్రం చాలా బాధగా ఉంటుంది. మధు అనొచ్చు కదే ముద్దుగా అంటూ బుంగమూతి పెట్టాడు మన మాధవ్. స్వామి, నీకేంట్రా ఈ మధు అన్న పేరుతో పిలిపించుకోవాలని అంత ఇంట్రెస్ట్ అన్న శ్వేతతో, హా ఏం చెప్పనక్క, మొన్నటి వరకు మాధవ్ అన్న పేరే నాకు కూడా విపరీతంగా నచ్చేది. కానీ ఆ రోజు ఇంటర్ స్కూల్ డెబిట్ కాంపిటీషన్లో కనిపించింది ఒక అమ్మాయి. మొదట నన్ను ఓడించి తను ఫస్ట్ వచ్చినందుకు కాస్త కోపంగానే అనిపించినా తను నన్ను మధు అని పిలిచి ఫ్రెండ్లీగా షేక్ హ్యాండ్ ఇచ్చి కంగ్రాట్స్ చెప్పింది చూడు, నాకెందుకో ఆ పేరే కొత్తగా మరింత ఇష్టంగా అనిపించింది. ఆ రోజు నుండి ఆ పేరుతోనే పిలిపించుకోవాలి అనిపిస్తోంది అంటూ తెగ వంకర్లు తిరిగిపోతున్నాడు మన మాధవ్ బాబు. ఒరే బాబు మాధవ, నీ వయసుకు అంత వంకర్లు తిరిగిపోవాల్సిన అవసరం లేదు, కానీ అమ్మమ్మకు తెలిసిందనుకో చీపురు కట్ట తిరగేస్తుంది జాగ్రత్త అంటూ ప్రేమగా హెచ్చరించింది శ్వేత. ఆ ముసల్దానికి ముందనాలి, అయినా మాధవ్ అన్న పేరుతోనే పిలవాలి అని ఎందుకంత పట్టుపడుతోందో నాకైతే అర్థమే కావటం లేదు అంటూ కాస్త విసుక్కుంటున్న మాధవ్, ఓకేలే నెమ్మదిగా ముసలి మనసు మారుస్తా, మధు అని ప్రేమగా పిలిపించుకుంటా అన్నాడు మాధవ్. కోపంగా పైనుండి కింద వరకు మాధవ్ వైపు ఎగాదిగా చూసి మూతి తిప్పుకుంది శ్వేత. సరేలే, నన్ను చూసి ఆ మాత్రం అసూయపడడం తప్పులేదు అంటూ కాస్త ఓవర్ యాక్షన్ చేసేశాడు మన మాధవ్. సరేలే, కానీ ఇకపై ఇటువంటి చిన్న చిన్న గొడవలు పెట్టుకోకుండా కాస్త నెమ్మదిగా ఉండడం నేర్చుకోరా, అయినా నీ వయసు ఎంతరా ఇటువంటి గొడవలకు అంది శ్వేత. అయ్యో అక్క, మరి ఇటువంటి ప్రాబ్లమ్స్ని ఎవరు సాల్వ్ చేస్తారు చెప్పు? మన తాతయ్య ముసలి వాళ్ళైపోయారు, ఇక పెద్ద మామయ్య గురించి చెప్పనవసరమే లేదు. పాపం చిన్న మామయ్య నాన్న ఫ్యామిలీ మేనేజ్ చేయడంలో బిజీ అయిపోయారు. ఉన్నాడుగా మన బోసు, వాడు అదో టైపు. ఇక మిగిలింది ఆ ఇంట్లో నేను ఒక్కడనే కదా మీ అందరి బాగోగులు చూసుకోవడానికి అంటూ షోల్డర్ ష్రగ్ చేసుకున్నాడు మాధవ్. భలే వాడివేరా, నీలాంటి తమ్ముడు ఉంటే ఏ అక్కకైనా చాలా ధైర్యంగా ఉంటుంది అని మాధవ్ నుదుటిపై ముద్దు పెట్టుకుని మాట్లాడుకుంటూ ఇద్దరు ఇంటికి చేరుకున్నారు సరదాగా. ఇంటికి చేరుతూనే సుష్మా, శ్వేత, శిల్ప కలిసి మాధవ్ ఆ రోజు చేసిన ముచ్చట్లు చెప్పుకుని రోజులాగానే తెగ సంబరపడిపోయారు. నిజానికి తమ్ముడికి ఈ గొడవల వల్ల ఏం ఆపద వస్తుందో అని లోపల భయం ఉన్నా ఇన్నర్గా మాత్రం తమకు ఏం జరగకుండా కాపాడే తమ్ముడు ఉన్నాడు అనే ధైర్యం సంతోషాన్నే ఇస్తుంది కదండి. కానీ వీళ్ళు ఊహించని విధంగా వీళ్ళు మాట్లాడుకున్న మాటలన్నీ మాధవ్ తండ్రి అయిన శ్రీనివాస్ వినేశాడు. పాపం ఇప్పుడు మాధవ్కి ఏం చేయబోతున్నాడో ఏమో అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూసుకుందాం. ఇదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా.
అయ్యో, అప్పుడే మాధవ్ ఎంట్రీ ఎండింగ్ అయిపోయింది అనుకున్నారు. ఇంకా అయిపోలేదండి, ఇప్పుడే కదా మాధవ్ క్యారెక్టర్ కొత్తగా స్టార్ట్ అయింది. ఇంకా తన కుటుంబ విషయాలు, వాళ్ళ పేర్లు, వాళ్ళ పరిస్థితులు అన్నీ వివరంగా తెలుసుకోవాలి కదా. ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే కదా. కాబట్టి అంతవరకు మీరు కంటిన్యూ అవుతూ ఉండండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.